పునరుత్థానము నేనే, I am the resurrection. Mariya చెప్పే మాట ఏంటంటే, ప్రభా నీవక్కడ నీవిక్కడ ఉంటే నా సహోదరుడు చావకుండును. చావు అనేటువంటిది ఏంటి తెలుసా? అంతం. చావు అనేటువంటిది ఏంటి తెలుసా? అయిపోయింది. చావు అనేటువంటిది ఏంటి తెలుసా? ఇక నెక్స్ట్ ఫ్యూచర్ లేదు, నెక్స్ట్ ఫ్యూచర్ లేదు. అప్పుడు యేసు ప్రభు వచ్చి అంటున్నాడు, లేదు మార్తా, లేదు Mariya, there is no end in his life when I'm here. దేవుడు ఒక స్థలంలో ఉంటే ప్రతి అంతము కూడా ఆరంభముగా మార్చబడుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. ప్రతి ఎండ్ను దేవుడు బిగినింగ్గా మార్చగలడు. God is the beginning and God can turn end into the beginning. దేవుడు ప్రారంభానికి ప్రారంభం, దేవుడు అంతాన్ని ఆరంభంగా చేయగలిగిన దేవుడు. ఈరోజు దేవుడు నీతో పలికేటువంటి మాట ఏంటంటే, నీ జీవితంలో కూడా కొన్ని పరిస్థితులు ఏ రకంగా అనిపిస్తాయంటే, ఇంకా అయిపోయింది కదా, I'm came I I came to an end point, నేను ఒక ఒక చివరి ప్లేస్కి వచ్చేసారు. Now there is an end card, ఒక అంతం అనేటువంటిది వచ్చేసింది నా జీవితంలో. ఇక నేను ఇక నా జీవితంలో ఏం పొందుకోలేను, నా జీవితంలో ఏ ఆశీర్వాదాలు ఉండవు, నా జీవితంలో ఏ దీవెనలు ఉండవు అనేటువంటి తలంపు మనం కలిగి ఉంటాం. బట్ బైబిల్ సేస్, మార్తతో దేవుడు అంట, మార్తా అంతం కాలేదు, I'm going to start again, నేను తిరిగి ప్రారంభిస్తా. I'm going to start a fresh start in the life of Lazarus. లాజరు జీవితంలో లాజరు జీవితంలో అంతం అనేటువంటిది లేదు. అంతం అనేటువంటిది ఇప్పుడు కాదు, తర్వాత ఉంది. నేను ఉన్నంత వరకు అంతం ఉండదు. దేవుని బిడ్డలారా, పునరుత్థానం అంటే ఏంటి తెలుసా? అందుకే ప్రభు అంటున్నాడు, నీ జీవితంలో ఏది అయిపోయింది అనేటువంటి పాయింట్ దగ్గరకు వస్తావో అక్కడ పునరుత్థానుడైన యేసయ్య వచ్చాడంటే there is going to have a start. ఒక నూతనమైన ప్రారంభం నా దేవుడిచ్చునుగాక. నీ జీవితంలో అంతం కాదు, దేవుడు ఉన్నంత వరకు ఆరంభాన్ని ఇవ్వగల దేవుడు. There is going to be fresh beginning, fresh beginning. అందుకే ప్రభు అంటున్నాడు, I am the resurrection, నేనే పునరుత్థానాన్ని. అయిపోయిందా? అయిపోయిన దగ్గర నుంచి తిరిగి ప్రారంభిస్తా. ఆగిపోయిందా? అక్కడి నుంచి నేను తిరిగి స్టార్ట్ చేస్తా. లేదా నీ జీవితంలో ఇక అందరూ వదిలేశారా, ఇక ఏమీ లేదా, అక్కడి నుంచి I'm going to have a new beginning. అందుకే కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఐదవ అధ్యాయం పదిహేడవ వచనాన్ని మనం చదువుకుందాం.
కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను.
ఎవడైనను క్రీస్తునందున్న ఎడల, ఎందుకు దేవుని యందు భయభక్తులు ఉండాలి? ఎందుకు ప్రార్థన చేయాలి? ఎందుకు పరిశుద్ధమైన జీవితం? ఎందుకు భక్తి కలిగిన జీవితం? ఎందుకు దేవుని యందు విశ్వాసం ఉంచే జీవితం? ఎందుకు ఇవన్నీ తెలుసా? ఒకటే ఒకటి, నీ జీవితంలో ఎక్కడైతే Satan has put an a full stop, there God is going to keep a comma. దేవుడు ఆ యొక్క ఫుల్ స్టాప్ను కామాగా మార్చగలిగిన సత్తా కలిగిన దేవుడు. అందుకే ఇక్కడ పౌలు అంటున్నాడు, కాగా ఎవడైనా, ఎవడైనా, ఆ పదం చూడండి, ఎవడైనా ఏ పరిస్థితిలో ఉన్నా, ఏ స్థితిగతుల్లో ఉన్నా, ఎలాంటి ఎలాంటి ఆపోజిషన్ ఫేస్ చేస్తూ ఉన్నా, ఎవడైనా క్రీస్తునందు నుంటే, క్రీస్తు ప్రభులో ఉంటే అయిపోలా అయిపోలా పాతవి గతిస్తాయి, కొత్తవి ప్రారంభమవుతాయి. ఎవడైనా సరే, ఎవని జీవితంలో ఎలాంటి పరిస్థితులున్నా ఆ వ్యక్తి క్రీస్తు ప్రభు దగ్గరకు వస్తే బైబిల్ చెప్తుంది, వాడు క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి. సృష్టి అనేటువంటిది ఎప్పుడు ఉంటుందండి? ఆదికాండం ఒకటో అధ్యాయంలో సృష్టి ఉంది, తల్లి గర్భంలో సృష్టి ఉంటుందండి. అంటే ఒక వ్యక్తి జీవితంలో కొన్ని సందర్భాలలో కొన్ని రకాలైనటువంటి బిగినింగ్స్ మనం చూస్తాం. కానీ దేవుడు ఎక్కడ ప్రారంభిస్తాడు తెలుసా? ఎక్కడైతే స్టాప్ అయిపోయిందో, ఎక్కడైతే అంతం వచ్చిందో, ఎక్కడైతే ఆగిపోయిందో, ఎక్కడైతే ఇక లేదు అనేటువంటి పరిస్థితి వచ్చిందో, there God is going to have his beginning. దేవుడు అక్కడ ప్రారంభిస్తాడు. అందుకే పౌలు అంటాడు, ఎవడైనా క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి. He is a new creation. దేవుని బిడ్డలారా, పునరుత్థానుడైన యేసయ్య ఈరోజు నీతో నాతో మాట్లాడేటువంటిది. పునరుత్థానం అనేటువంటిది అయిపోలేదు, అయిపోలేదు. అది నీ జీవితంలో తిరిగి ప్రారంభించాలని దేవుడు కోరుతున్నాడు. నీ కుటుంబంలో తిరిగి ప్రారంభించాలని కోరుతున్నాడు. నీ ఆరోగ్యంలో దేవుడు ప్రారంభించాలని కోరుతున్నాడు. ఎవరి దేవుడు తెలుసా? ఎవడైనా క్రీస్తునందుంటే, ఏ పరిస్థితిలో నువ్వు ఉన్నా, ఏ స్థితిగతుల్లో ఉన్నా, ఏ లక్షణాలను నువ్వు కలిగి ఉన్నా, ఎలాంటి సిచ్యువేషన్ కూడా నువ్వు వెళుతూ ఉన్నా, it looks as if it is an end, అది అంతంలాగా అనిపిస్తుంది, ఇంకా అయిపోయిందేమో, ఇంకా లేదేమో, అక్కడ ప్రారంభిస్తాడు నా దేవుడు. హల్లెలూయా. అందుకే పౌలు అంటే ఎవడైనా క్రీస్తునందుంటే వాడు నూతన సృష్టి. ఎందుకు ఈ మాట అన్నాడు తెలుసా? ఒక్కసారి తన జీవితాన్ని చూసుకున్నాడు. తన జీవితాన్ని చూసుకుని ఆలోచించడం ప్రారంభించాడు. ప్రభువా, నేను దూషకుడను, హింసకుడను, హానికరును, నేను ఇట్లా క్రైస్తవులను చంపి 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 వాళ్ళ జీవితాల్లో నష్టాన్ని, వాళ్ళ జీవితాల్లో కీడు చేసి లాస్ట్కు ఒక దరిద్రమైన చావు చచ్చిపోయి నేను నరకంలో ఉండాల్సిన వ్యక్తిని. కానీ ఈరోజు ఏంటి ప్రభా, నా జీవితంలో అంత నూతనం ఇచ్చావు. సౌలు జీవితంలో, అతడు పౌలు కాకముందు సౌలు జీవితంలో దూషకుడు అంటే ఏంటి? బండబూతులు, ఇంత బూతులు మాట్లాడేవాడు. ఒక ఒకవేళ ఇక్కడ ఎవరైనా తిట్లు తిట్టే వాళ్ళు ఉంటే దయచేసి ప్రార్థన చేసుకోండి, దేవా నేను బండబూతులు మాట్లాడకుండా, బండబూతులు లేకపోయినా మట్టి బూతులు కూడా మాట్లాడకుండా, మరి ఎందుకు బండబూతులు అన్నారో నాకు తెలియదు, ఆ మట్టి బూతులు కూడా మాట్లాడకుండా నీ నోట బూతులు రాకూడదు, నీ నోట బూతులు రాకూడదు. నువ్వు నీకు కోపం రావచ్చు, నీకు ఇంకోటి రావచ్చు, ఇంకేమైనా రావచ్చు, నీ నోట బండబూతులు వచ్చాయంటే దేవుని బిడ్డ కాదు నువ్వు.
సౌలుగా ఉన్నప్పుడు దూషించేటువంటి వ్యక్తి ఇప్పుడు నూతనంగా మార్చబడినటువంటి పౌలు జీవితంలో ఏ రకంగా ఉందంటే, తను కొడుతూ ఉంటే నీ అని మొదలు పెట్టలే. నీ అంటే ఇంక చాలా చాలా వస్తాయి కదా మనకు తెలుసు. ఇలా మొదలు పెట్టలే, ఏం నన్ను కొడతావే, నీ సంగతి ఏంటి అని మొదలు పెట్టలేదు. ఏమంటున్నాడు తెలుసా? నువ్వు నన్ను కొడుతున్నావా, అలాగైతే నేను పాట పాడతా. అందుకే ఆ యొక్క చెరసాలలో పాటలు పాడుతూ జీవితాన్ని గడిపాడు. ఇంతకుముందు ఎవరైనా ఒక్క మాట అంటే బూతుల రామాయణం ఎత్తుకునేవాడు, పిచ్చి పిచ్చిగా తిట్టేటువంటి వాడు. ఇప్పుడు సమస్తం నూతనమైంది కాబట్టి బూతులు లేవు, బూతులు లేవు. అతని జీవితంలో పాటలు వచ్చేసాయి. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు, నీ జీవితంలో ఎవడైనా క్రీస్తునందు ఉంటే, బండబూతులు ఏమైనా మాట్లాడుతున్నావా? అబద్ధాలు ఏమైనా మాట్లాడుతున్నావా? ప్రతి దానికి అబద్ధమే నీ యొక్క ఆయుధంగా మారిపోయిందా? ప్రతి దానికి ఇంకొకరి పైన నింద వేయడమే నీ చేతన అయిపోతుందా? అలాగైతే ఎవడైనా సరే ఏ పరిస్థితుల్లో ఉన్నా క్రీస్తు ప్రభు దగ్గరికి వస్తే ఆయన పునరుత్థాన శక్తి సమస్తాన్ని నూతనం చేస్తుంది. ఇంకా బైబిల్లో ఇంక వ్రాయబడిన మాట ఏంటి తెలుసా? కాగా కొరింథీ రెండవ పత్రిక ఐదు పదిహేడు, కాగా ఎవడైనను క్రీస్తు నందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను. ఏముంది ఆ తర్వాత? ఇదిగో అంటే అర్థం ఏంటి? ఇదిగో అంటే ఇందాక ఏం చూశారో అది కాదు, ఇదిగో ఇప్పుడు కొత్తది ప్రారంభమవుతుంది. నీ జీవితంలో ఏది నీ వల్ల కాదో, ఇక అయిపోయింది అనుకుంటున్నావు చూసావా? ఆ సిచ్యువేషన్లో దేవుడు చెప్పేటువంటి మాట ఏంటి తెలుసా? నో, అయిపోలేదు, నూతన సృష్టి నేను ప్రారంభిస్తాను. I'm going to have my start where the devil has kept an end card. ఎక్కడైతే సాతాను అయిపోయింది అంతమని చెప్తుంటున్నాడో అక్కడి నుంచే నేను ప్రారంభిస్తాను, అక్కడి నుంచే నేను ప్రారంభిస్తాను. ఈరోజు నీ జీవితంలో ఈ కార్యము నా దేవుడు జరిగించునుగాక, నీ కుటుంబాల్లో జరిగించునుగాక. ఇదిగో సమస్తము నూతనమాయను. అయిపోయింది సాతాను తలంపు, అయిపోయింది సాతాను డైలాగ్, అయిపోయింది ప్రజల యొక్క తలంపులు, ప్రజల యొక్క మాటలు. కానీ బైబిల్లో అయిపోలేదు. ఎవడైనా క్రీస్తునందుంటే, ఏ పరిస్థితి అయినా యేసు ప్రభు దగ్గరకు వస్తే it will have its own start. అది తన సొంత ప్రారంభాన్ని కలిగి ఉంటుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మార్తా, నీకు నీ యొక్క సహోదరుడు చనిపోయాడు, అయిపోయింది అనుకుంటున్నావు కదా. No, I am the resurrection. నేను పునరుత్థానాన్ని. I am the resurrection. నేను తిరిగి ప్రారంభిస్తా. ఈరోజు దేవుడు నీతో పలికేటువంటి మాట ఇదే. నీ జీవితంలో అయిపోయింది, నీ జీవితంలో ఇంకేం సాధించలేం, ఇంకేం పొందుకోలేం, నా జీవితం ఇంతే అని అనుకుంటున్నావా? దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. క్రీస్తు ప్రభు పునరుత్థానము కాబట్టే నీ జీవితంలో ప్రతిదీ కూడా క్రొత్తగా మారునుగాక. మన జీవితంలో క్రొత్తవాయను, ప్రతిది కూడా కొత్తగా మార్చబడాలి, ప్రతిది కూడా మన జీవితంలో కొత్తగా రావాలి. నీ జీవితంలో కొత్తది అనుగ్రహించే దేవుడు ఉన్నాడు, కొత్తగా ప్రారంభించే దేవుడు ఉన్నాడు. అంటే లాజరు సమాధిలోకి పోయాడండి. ఒక్కసారి ఊహించుకోండి, లాజరు చనిపోయి తీసుకుని వెళ్ళి ఆ ఆ ప్రాంతంలో ఏంటంటే మనం ఏంటంటే కొత్త డ్రెస్ వేసి కొత్త చీరేసి సమాధి పెట్టెలో పెడతాం. వాళ్ళు అలా చేయరు. వాళ్ళు అలా పెట్టిన తర్వాత మనిషికి ప్రేత వస్త్రాలు వస్త్రాలతో అలా చుడతారు, బాగా ప్యాక్ చేస్తారు. అంటే పోస్ట్ మార్టం చేసిన తర్వాత ఉంటుంది కదా, అలా ఉంటుంది బాడీ. అలా చేసిన బాడీని సమాధిలో పెడతారండి. సమాధిలో పెట్టిన తర్వాత లాజర్ను చూసి ఇప్పుడు దేవుడు ఏమన్నా అంటే లాజరు బయటికి రా అన్నాడు. లాజరుతో దేవుడు చెప్పినటువంటి మాట ఏంటంటే లాజరు బయటికి రా అన్నాడు. ఇప్పుడు లాజరు బయటికి రావాలంటే కాళ్ళు చేతులు కట్టబడి ఉన్నాయి. ఇప్పుడు లాజరు బయటికి రావాలి అంటే కాళ్ళు చేతులు కట్టబడ్డాయి. ఎట్లా లేచింటాడు ఒక్కసారి ఆలోచించండి. మీ చేతులు కాళ్ళు బాగా కట్టేసి పడుకొని లేయండి చూద్దాం, ఒకసారి ట్రై చేసి చూడండి. అట్లే కింద పడతారు మీరు. ఎందుకు తెలుసా? బ్యాలెన్సింగ్ ఉండదు. లేచేటప్పుడు ఇట్లా చేయి పెట్టుకొని ఇట్లా చేయి పెట్టుకొని సపోర్టులు పెట్టుకొని మనం లేస్తాం. లాజరు జీవితంలో ఆ ఆ యొక్క సమాధిలో ఏముందంటే ఏమీ లేదు, ఏ సపోర్ట్ లేదు. అయినా లాజరు నడుచుకుంటూ వచ్చాడు. ఎందుకు తెలుసా? It it is very difficult. అన్నీ కట్టబడినటువంటి వ్యక్తి తనంతట తాను లేచి నిలబడితే బ్యాలెన్స్ ఉండదు, పడిపోతాడు. పడిపోయాడంటే ఇంకా లేయడం చాలా కష్టం, ఇంకా లేయడం కష్టం. మళ్ళీ శాయశక్తుల ప్రయత్నం చేశాడంటే కష్టం. లాజరు సమాధిలో లేచి నడవడమే ఒక గొప్ప అద్భుతం. లాజరును బ్రతికించి తిరిగి లోకం నిలబెట్టడం అది ఎవరు చేయలేని కార్యం. అది మన ప్రభు పునరుత్థానుడైన ప్రభుకే సాధ్యము. హల్లెలూయా. అందుకే మార్తా అయిపోలేదు, సమాధిలో ప్రేత వస్త్రాల దగ్గర I'm going to start again, తిరిగి నేను ప్రారంభిస్తా, తిరిగి నేను ప్రారంభిస్తా. ఈరోజు దేవుడు నీతో పలికేటువంటి మాట, నీ జీవితంలో, నీ కుటుంబంలో, నీ పరిస్థితులు, నీ పిల్లల విషయం, నీ ఆరోగ్యం, what ever the situation, ఒక్క మాట దేవుని అడగండి, ప్రభువా you are the resurrection, నువ్వు పునరుత్థానం కాబట్టి నా జీవితంలో తిరిగి నూతనంగా అన్ని ప్రారంభం కావాలి. హల్లెలూయా, ఆమేన్. దేవుని బిడ్డలారా, ప్రారంభించే ప్రారంభకుడు ఎవరు తెలుసా? మనిషి కాదు. అన్నీ రెడీ అయిన తర్వాత, ఇండ్లు కట్టిన తర్వాత, అన్ని ఇంటిలో సామాన్లు అన్నీ పెట్టిన తర్వాత అప్పుడు వచ్చి ప్రారంభం చేస్తారు. రిబ్బన్ కట్ చేసి ప్రారంభం, తండ్రి కుమార పరిశుద్ధాత్మను ప్రారంభం. లేదా రాజకీయ నాయకులు ఇంక అందరూ చూస్తుండగా చప్పట్లు కొడుతుండగా స్టార్ట్ చేస్తారు. ఇప్పుడు ఏమీ లేదు, ఖాళీ స్థలం ఉంది. ఖాళీ స్థలంకి వచ్చి ఒక ఎమ్మెల్యేనో ఎవరిని పిలుచుకొచ్చి స్టార్ట్ చేయంటే ఏమంటారు? బుద్ధి ఉందంటారు. ఏం లేదాడ, ఏం లేదని ఎలా ప్రారంభిస్తావు? ఏం ప్రారంభించాలా? అసలు కట్టింటే ప్రారంభించాలా? అసలు ఏం లేదు, ప్రారంభం అని ఎట్లంటావు? లాజరు చచ్చిపోయాడు, అప్పటికి మూడు రోజులు అయిపోయింది. దేవుడు అంటాడు పునరుత్థానం నేనే అంటాడు, అంటే తిరిగి ప్రారంభిస్తాను అంటాడు. ఎలా ప్రభువా? అదే యేసయ్యలో ఉన్నటువంటి శక్తి. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు దేవుని ఒక మాట అడగాలి నువ్వు, దేవా నా జీవితంలో నా శరీరంలో నీ పునరుత్థాన శక్తి పని చేయాలి ప్రభువా. నాది జీవితంలో అంతా అయిపోయింది ప్రభా, ఆర్థికంగా అయిపోయింది, లేకపోతే ఆరోగ్యపరంగా అయిపోయింది, అన్నీ అయిపోయినట్టు కనిపిస్తున్నాయి ప్రభా. ఇప్పుడు నీ పునరుత్థాన శక్తి ప్రారంభం కావాలి, పని చేయాలి. అందుకే ప్రభు అంటాడు, పునరుత్థానమును జీవమును నేనే, నేనే, ఇంకెవరు లేదు. నీ జీవితంలో నీ యొక్క అంతాన్ని ఆరంభంగా మార్చగలిగిన దేవుని నేనే, నేనే.
ఎందుకు మరియతో మార్తతో ప్రభు ఈ మాట అన్నాడు తెలుసా? పునరుత్థానం నేనే. End can become a beginning. ఒక అంతం ఆరంభంగా మార్చగలిగింది పునరుత్థానుడైన యేసయ్య, పునరుత్థానమైన యేసయ్య. హల్లెలూయా. రెండవదిగా తిరిగి అదే యోహాను సువార్త పదకొండో అధ్యాయం ఇరవై నాలుగు ఇరవై ఐదు.
మార్త ఆయనతో, అంత్యదినమున పునరుత్థానమందు లేచునని నేను ఎరుగుదును. అందుకు యేసు, పునరుత్థానమును జీవమును నేనే, నాయందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును.
ఇప్పుడు యేసు ప్రభు ఏమని చెప్తున్నాడు తెలుసా? యేసు ప్రభు ఏమని చెప్తున్నాడంటే పునరుత్థానమును జీవము నేనే. ఎప్పుడన్నాడు ఈ మాట? మార్త అంటది, అంత్యదినమందు పునరుత్థానమందు లేచునని ఎరుగుదును. ప్రభా ఇప్పుడు కాదు, నా తమ్ముడు లేస్తాడు, నువ్వు చెప్పినట్టుగానే లేస్తాడు, కానీ ఇప్పుడు లేడు. చాలా సంవత్సరాల తర్వాత అంత్యదినమందు నువ్వు తిరిగి ప్రత్యక్షమైనప్పుడు ఆకాశంలో అప్పుడు లేస్తారు ప్రభా, అప్పుడు నా తమ్ముడు లేస్తాడు ప్రభా అని చెప్పాడు. ఎందుకంటే లాజరు దగ్గరకు వచ్చింది ఆర్థిక ఇబ్బంది కాదు, లాజరు దగ్గరకు వచ్చింది అప్పుల బెడద కాదు, లాజరు దగ్గరకు వచ్చింది మరణం. మరణం అనేటువంటి అడ్డంకిని ఎవ్వడు కూడా తీయలేడు. అందుకే మార్త అంటుంది, ఇప్పుడు లేడు ప్రభా, ఇప్పుడు లేడు, కానీ లేస్తాడు నా సహోదరుడు, నువ్వు చెప్పినట్టుగానే లేస్తాడు. ఇప్పుడు లేడు, ఎప్పుడు లేస్తాడు? అంత్యదినమందు లేస్తాడు. అంత్యదినమందు సమాధులు తెరవబడితే అందరు లేస్తారు కదా, అప్పుడు నా సహోదరుడు లేస్తాడు. దేవుడు అంటాడు, కాదు కాదు, ఇప్పుడు ఈ అడ్డంకు ఇప్పుడే కనపడుతుంది కదా, ఈ అడ్డంకును ఇప్పుడే నేను తొలగిస్తా. దేవుని బిడలారా, మరణం అనేటువంటిది మానవుడు ఎదుర్కొనే అతి పెద్దదైనటువంటి obstacle. It is the greatest obstacle that human can face. మనిషి ఒక్కసారి మరణం దగ్గరికి వెళ్ళిపోయాడంటే ఇంకంతే, డోర్ వేసేస్తుంది. ఇంకా ఆ డోర్ను తెరవడం ఎవరి చేత కాదు, ఆ యొక్క అడ్డంకును తొలగించడం ఎవరి చేత కాదు. కానీ ఇప్పుడు యేసు ప్రభు ఏమంటున్నాడంటే, మార్తా నీ సహోదరుడు లేస్తాడు అంటే మార్తా అంటే ఇప్పుడు కాదు ప్రభా, ఎందుకంటే వచ్చినటువంటి అడ్డంకు మామూలు అడ్డంకి కాదు, అది ఏదో ఒక రాయో రప్పనో వ్యక్తులో లేకపోతే శత్రువు అయితే అది ఏదో ఒక సమయంలో తొలగిపోతుంది. వచ్చింది మరణం, ఒక్కసారి మరణం వచ్చింది, లోపల పెట్టేసాం, సమాధి చేసేసాం, అయిపోయింది, మూడు రోజులు అయిపోయింది, కుళ్ళిపోయి ఉంటాడు, అయిపోయింది ప్రభా. అప్పుడు దేవుడు అంటున్నాడు, మార్తా పునరుత్థానం నేనే. ఈ అడ్డంకి దగ్గర అందరు తల ఉంచుతారు కదా, ఈ యొక్క ఈ యొక్క అబ్స్టకల్ దగ్గర అందరు కూడా ఫెయిల్ అయిపోతారు కదా, ఇదిగో నేను ఎవరిని తెలుసా? ఆ అడ్డంకును తొలగించే దేవుణ్ణి. Hallelujah, hallelujah. Death is our worst enemy. మరణం అనేటువంటిది ప్రతి ఒక్కరి యొక్క భయంకరమైనటువంటి శత్రువు. Death is the worst enemy. ఒక మనిషి ఎదుర్కొనేటువంటి భయంకరమైన శత్రువు ఏదైనా ఉందంటే మరణమే. ఈ మరణము లాజరు జీవితంలోకి వచ్చేసింది. మరణం అనేటువంటిది లాజర్ను జయించింది. లాజరు సమాధిలో ఉన్నాడు, లాజరు సమాధి సీల్ చేయబడింది. ఇప్పుడు యేసు ప్రభు అంటున్నాడు, నీ సహోదరుడు లేచును.
మార్త అంటుంది, లేస్తాడు ప్రభా, కానీ ఈ అడ్డంకి దగ్గర కాదు, నువ్వు ఎక్కడైనా చెప్పు నేను నమ్ముతా, కానీ ఈ మరణం వచ్చినప్పుడు I cannot believe that, I cannot believe that. అందుకే ప్రభు అంటున్నాడు, నువ్వు నమ్మలేవా? అలాగైతే నేనే పునరుత్థానాన్ని. పునరుత్థానం ఎప్పుడో కాదు, పునరుత్థానం అనేటువంటి చివరి అధ్యాయంలో కాదు, లేకపోతే అంత్యదినం అందు కాదు, నేనే పునరుత్థానం. I am the resurrection, నేనే పునరుత్థాన్ని. Death is not obstacle to your Lord Jesus. నీ దేవుడైనటువంటి యేసయ్యకు ఈ మరణం అనేటువంటిది ఒక అడ్డంకి కాదు, ఆటంకం కాదు. ఎందుకు తెలుసా? ఎందుకు తెలుసా? ఈ మరణము దేవుని ఎదుట అడ్డంకుగా ఉండనేరదు. కారణం, హీఈస్ the resurrection, ఆయనే పునరుత్థానమై ఉంటున్నాడు. Hallelujah. Obstacles are obstacles for us. ఆటంకాలు అడ్డంకులు మనకు అడ్డంకులుగానే ఉంటాయి. కానీ obstacles are an opportunity for God. అడ్డంకులు అనేటువంటివి దేవునికి అవకాశాలు, మర్చిపోవద్దు. అడ్డంకు నీకు అడ్డంకే, కానీ దేవునికి అది ఒక గొప్ప అవకాశం. దేవుని బిడ్డ సమస్యను ఎట్లా చూడాలి తెలుసా? అడ్డంకిని ఎలా చూడాలి తెలుసా? ఎస్ ఎస్ నా దేవుడు ఉండగా ఈ యొక్క అడ్డంకి నాకు ఆశీర్వాదానికి ఒక అవకాశంగా మారుతుంది. హల్లెలూయా. సాతాను అంటాడు, ఇంకేంది, ఇంత పెద్ద సమస్య వచ్చింది కదా, ఇంత కష్టం వచ్చింది కదా, ఇంతగా జరిగింది కదా, ఇప్పుడు ఇంకేం జరుగుతుంది? సాతాను అంటాడు, అడ్డంకి వచ్చేసింది, అయిపోయింది, ఇంకా దీన్ని ఎవరు తొలగించలేరు. కానీ దేవుడు ఎట్లా చూస్తాడు తెలుసా? That's not an obstacle, that's an opportunity. అదొక అడ్డంకి కాదు, అదొక అవకాశం దేవుని కార్యాలు జరగడానికి. బైబిల్లో గమనిస్తే నాలుగు వందల సంవత్సరాలు ఇశ్రాయేలీలు ఐగుప్తులో బానిసలుగా ఉన్నారు. బానిసలుగా ఉంటే వాళ్ళు బానిసత్వంలో ఉంటూ చాలా కష్టపడ్డారు, చాలా బాధపడ్డారు. అబ్బో, వాళ్ళు పడనటువంటి కష్టం లేదు, పడనటువంటి వేదన లేదు. కానీ వాళ్ళు నిర్గమకాండంలో వాళ్ళు దేవునికి మొరపెట్టారు. నాలుగు వందల సంవత్సరాల తర్వాత వాళ్ళకు తెలిసింది, మో ప్రార్థన చేయాలి. చాలామందికి సమస్య వస్తానే ప్రార్థన చేయడం చేత కాదు. అదే బ్యాచ్ ఇస్రాయేల్ కూడా నాలుగు వందల సంవత్సరాల తర్వాత ప్రార్థన మొదలుపెట్టారు వాళ్ళు. వాళ్ళు మనకంటే చాలా గొప్ప భక్తాగ్రేసర్లు వాళ్ళు. ఎందుకు తెలుసా? మనమన్న సమస్య వచ్చిన తర్వాత గురువారమో ఆదివారమో లేకపోతే ఎప్పుడో ఒకసారి వస్తాం. వీళ్ళు నాలుగు వందల సంవత్సరాల వరకు ప్రార్థన చేయలేదు. వీళ్ళు నాలుగు వందల సంవత్సరాల్లో ప్రార్థన చేశారు. చాలామందికి ప్రార్థనకు వస్తారు కానీ ప్రార్థన చేయించుకుంటారు కానీ ప్రార్థన చెయ్యరు, ప్రార్థన చేయరు. ఇశ్రాయేలు ప్రజలు నాలుగు వందల సంవత్సరాలు బానిసత్వంలో ఉండి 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 సంవత్సరాలు అయిపోయాయి, వందలు అయిపోయాయి, నాలుగు వందల సంవత్సరాలు అయిపోయిన తర్వాత దేవునికి మొరపెట్టారు. ఎప్పుడైతే దేవునికి మొరపెట్టాడో దేవుడు ఏం చేశాడు తెలుసా? మోషే దగ్గరికి దిగి వచ్చాడు. మోషే, వాళ్ళకి పోయి ఒక మాట చెప్పు, నేను ఉన్నవాడను. ఎవరు దేవుడు అంట? ఉన్నవాడు. దేనికుంటావు ప్రభువాను? దేనికుంటావు? దేవుడు అంటాడు, ఈ ఐగుప్తు నాలుగు వందల సంవత్సరాల చెరలో నుంచి బానిసత్వంలోంచి విడిపించడానికి నేను ఉన్నవాడను. హల్లెలూయా.
నాలుగు వందల సంవత్సరాల యొక్క బానిసత్వం దేవునికి అడ్డంకు కాలేదు. అది నేను చెప్పాలనుకున్నది. నాలుగు వందల సంవత్సరాలు, ఒకటి రెండు కాదు, four hundred years of an obstacle was not an obstacle to God. అది దేవునికి ఒక అడ్డంకి కాల. దేవుడు అనుకున్నాడు, ఇప్పుడు ఐగుప్తులో నేనెవరో చూపిస్తా, ఈ అడ్డంకి దగ్గర నాకు ఒక అవకాశం. దేవుని దగ్గర మనం తెలుసుకోవాల్సిందంటే మన జీవితంలో ప్రతి అడ్డంకు, ప్రతి సవాలు, ప్రతి ఒక్క కష్ట, ప్రతి ఒక్క వేదన అది మన జీవితంలో అదే రకంగా ఉండవచ్చు. But if you believe in your spirit, నీ ఆత్మలో నువ్వు నమ్మగలిగితే దేవుడు నీ జీవితంలో అది ఒక ఆపర్చునిటీగా మార్చగలడు, ఒక అవకాశంగా మార్చగలడు. లాజరు సమాధి దగ్గర ప్రభు పలికేటువంటి మాట, మార్తా ఏమంటున్నావు? అంత్య దినమందు లేస్తానంటున్నావా? కాదు కాదు, నువ్వు నమ్మితే దేవుని మహిమ చూస్తావు. ఏ రకంగా? నేనే పునరుత్థానం, నేనే పునరుత్థానం. దేవుని బిడ్డలారా, four hundred years of a worse situation can be handled by the Lord. మామూలుగా ఒక సమస్య ఒక ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు అంటే ఇంకా ఇంకా కాదులే, వదిలేసింది, ఇంకా ఇంకా అయిపోయిందిలే అంటాం. కానీ దేవుని దగ్గరికి ఎంత సమస్య వచ్చింది తెలుసా? నాలుగు వందల సంవత్సరాలకు ఒక సమస్యను దేవుని దగ్గర తీసుకొని వచ్చారు వాళ్ళు ప్రార్థనలో. దేవుడు అన్నాడు, okay four hundred years no problem, I can handle. లక్షల మందిని దేవుడు బయటికి తీసుకొని వచ్చాడు నాలుగు వందల సంవత్సరాలను బానిసత్వం నుంచి. ఆ దేవుడు ఇప్పుడు మార్త దగ్గర నిలబడి అంటున్నాడు, మార్తా ఏమంటున్నావు? అంత్యదినమందు లేస్తానంటున్నావా? కాదు కాదు, నేనే పునరుత్థానం, నేనే పునరుత్థానం. ఇప్పుడు నీ తమ్ముని ఎదుట నేనున్నా, ఆ వ్యక్తి అక్కడ ఉండడానికి వీల్లేదు. ఈ అడ్డంకు, మరణం అనే అడ్డంకి అక్కడ ఉండడానికి వీల్లేదు. I'm going to bring him out. నేను అతను బయటికి తీసుకొని వస్తా. దేవుని బిడ్డలారా, నీ జీవితంలో సాతాను చెప్తుంటాడు, ఈ అడ్డంకు, ఇంకా ఈ పరిస్థితి, ఇదిగో ఈ వ్యక్తి కష్టం కష్టం, చేత కాదు, ఇంకా మార్పు చెందరు, జరగదు అద్భుతం, మేలు కలగదు, ఓ ఇక చాలా కష్టం అయిపోయిందిలే, వదిలేసేయలేమా, మామూలేలేమ్మా ఇవంతా అని కాంప్రమైజ్ అయిపోయేటువంటి పరిస్థితిలో నీకు వస్తున్నావా? ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. అందుకే మార్త ఉంటుంది, సర్లే ప్రభా నువ్వు చెప్పావు అంత్యదినముందు లేస్తాడు. ఎక్కడ వరకు అడ్జస్ట్మెంట్ వెళ్ళిపోయింది తెలుసా? అంత్యదినముకు అడ్జస్ట్మెంట్ చేసింది ఆమె. మామూలు అడ్జస్ట్మెంట్ చేయలేదు ఆమె. మామూలుగా కొన్ని సందర్భాల్లో అడ్జస్ట్మెంట్ చిన్నగా చేస్తాం మనం, కానీ మరియ మార్త చేసిన అడ్జస్ట్మెంట్ ఏంటి తెలుసా? అంత్యదినానికి అడ్జస్ట్మెంట్ చేసింది ఆమె. మామూలు వ్యక్తి కాదు మార్త. ఆ మార్తతో దేవుడు అంటున్నాడు, అంత్యదినమందు కాదు, నేనే పునరుత్థానం, మీ తమ్ముణ్ణి అడ్డుగా ఉండేటువంటి మరణం తొలగిపోతుంది, అతడు బయటికి వస్తాడు. ఈరోజు నీ జీవితంలో ఏ పరిస్థితి ఉందో నాకు తెలీదు. దేవుడు నీతో పలికే మాట ఏంటి తెలుసా? యిర్మీయా గ్రంథం ముప్పై రెండవ అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు.
అంతటి యెహోవా వాక్కు యిర్మీయాకు ప్రత్యక్షమై ఈలాగు సెలవిచ్చెను, నేను యెహోవాను సర్వశరీరులకు దేవుడను, నాకు అసాధ్యమైన ఏదైనా ఉండునా?
నేను యెహోవాను, నాకు అసాధ్యమైనది ఏదైనా ఉండునా అంటే ఓకే, కానీ మధ్యలో ఒక పదం ఉంది, నేను యెహోవాను సర్వ శరీరులకు దేవుడను. అంటే ఎవరి జీవితంలో ఎంత పెద్ద అడ్డంకి వచ్చినా వాళ్ళందరికీ నేను దేవుణ్ణి, సర్వ శరీరులకు దేవుణ్ణి. అంటే యిర్మీయా గ్రంథం ముప్పై రెండు ఇరవై ఏడు చెప్పినప్పటి నుంచి ఈరోజు కానీ దేవుని రాకడ వచ్చి భూమి అంతమైపోయేంత వరకు ప్రతి సందర్భంలో కూడా సర్వ శరీరులకు ప్రభువే దేవుడు. అందులో ఎవరున్నావు? నీ అడ్డంకుతో నువ్వు ఉన్నావు చూసావా, నువ్వున్నా నేనున్నా సర్వ శరీరులకు దేవుడు. నా దేవుడు నాకు దేవుడు అని నువ్వు నమ్మగలిగితే, దేవుడు నా దగ్గర ఉన్నాడు, దేవుడు నా సమస్యను తొలగించగలడు, దేవుడు నా జీవితంలో కార్యాలు జరిగించగలడు అని నువ్వు నమ్మగలిగితే దేవుడు అంటాడు నాకు అసాధ్యమైనది ఏది లేదు. ప్రాబ్లం ఏంటి తెలుసా? మన ప్రాబ్లం ఏంటి తెలుసా? దేవుణ్ణి సమస్యలో దేవునిగా చూడలేం. ఇంకా మిగతా చోట అన్నింటిలో చూస్తాం. ఎవరికైనా కష్టం వచ్చిందనుకో వెంటనే మేము చెప్తాం, అమ్మా దేవుడు ఉన్నాడులేమ్మా, దేవుడు ఉన్నాడులే. వేరే వాళ్ళకు దేవుని గురించి చెప్తాం, వేరే వాళ్ళకు భరోసా ఇస్తాం, వేరే వాళ్ళకు ధైర్యం ఇస్తాం, వేరే వాళ్ళకు దేవుడు ఉన్నాడులే అని చెప్తాం. కానీ అదే మన దగ్గరకు వస్తున్నా కానీ మన జీవితాల్లో దేవుని గుర్తించ గుర్తించాం, సమస్యను గుర్తిస్తాం. We will not acknowledge God. అందుకే దేవుడు అంటున్నాడు, నేను యెహోవాను సర్వ శరీరులకు దేవుణ్ణి, నన్ను దేవునిగా నువ్వు గుర్తించగలిగితే నాకు అసాధ్యమైనది ఏది లేదు. నేను దేవుణ్ణి అనేటువంటి భావనని కలిగి ఉండడం కాదు, ఆ తలంపు కలిగి ఉండడం కాదు, నేను దేవుణ్ణి కార్యం చేయగలను, నేను సర్వశరీరులకు దేవుణ్ణి, నాకు అసాధ్యమైనది ఏది లేదు అని నువ్వు నమ్మగలిగితే నీ జీవితంలో కార్యములు జరగలవు. If you don't believe your God, if you don't see your God in your situation. మార్తకు ఎంత దూరంలో యేసుప్రభు ఉన్నాడండి? కిలోమీటర్ దూరం ఏమైనా ఉన్నాడా? మార్తకు ఎదురుగా ఉన్నాడు. మార్తతో దేవుడు అంటున్నాడు, నేను సర్వశరీరులకు దేవుణ్ణి, నీకు కూడా దేవుణ్ణి, సమాధిలో ఉండే నీ తమ్ముని కూడా దేవుణ్ణి నేను. నువ్వు నమ్మగలిగితే అసాధ్యమైనది ఏది లేదు, అసాధ్యమైనది ఏది లేదు. ఈరోజు దేవుడు నీతో నాతో మాట్లాడుతున్న మాట, అసాధ్యం ఎప్పుడు అనిపిస్తుంది తెలుసా? నీ దేవుడు ప్రక్కన నువ్వు పెట్టేసినట్లయితే. నీ సమస్య నువ్వు చూసినప్పుడు అది అసాధ్యమే. నీవు నీ యొక్క సమస్యను హ్యాండిల్ చేయాలనుకున్నప్పుడు అది అసాధ్యమే. నీ సమస్యను నువ్వు నీ దృష్టితో చూడగలిగితే అసాధ్యమే. కానీ ఎప్పుడైతే కొంచెం దేవునిలో నుంచి అలా చూడగలిగితే అది అసాధ్యం కాదు, అది సుసాధ్యం. సమస్య అంటే ఏంటి తెలుసా? ఇప్పుడు అనుకుందాం, సడన్గా సడన్గా ఒక నొప్పి మీకు వచ్చింది. నొప్పి మీకు వస్తానే, మనం ఎక్కువగా ఇప్పుడు సోషల్ మీడియా చదువుతుంటాం కదా, ఆ నొప్పిని బట్టి మీకు అనిపిస్తుంది నాకేదో వచ్చేసింది, నాకేదో పోయే కాలం వచ్చింది అనుకున్నారు అనుకుందాం. ఎంతవరకు అది ఉంటుంది తెలుసా? ఎంతవరకు ఉంటుంది తెలుసా? డాక్టర్ దగ్గరికి పోయి డాక్టర్లన్నీ పరీక్ష చేసి డాక్టర్ చెప్తాడు, ఏం లేదులేమ్మా ఏదోలే అన్నాడు అనుకో, అమ్మయ్యా అనుకుంటాం.
అంతవరకు పోయాం, అయిపోయిందిరా, ఇంకా దేవా ఏమవుతుందో, నా కుమారుడు నా కుమార్తె ఏమైపోతుందో, ఈ తలంపులకి వచ్చేస్తాం. చెప్పేవాళ్ళు చెప్పినప్పుడే మన సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. అదే దేవుడు కూడా చేయమంటున్నాడు, నేను సర్వశరీరులకు దేవుడిని, అందులో నువ్వు కూడా ఉన్నావు, నువ్వు నన్ను చూడగలిగితే అసాధ్యమైనది ఏది లేదు. మార్తా, సమాధిని చూస్తున్నావు, ఎన్ని ఎంతమంది సమాధి లేకపోయినా ఒక్కడు కూడా బయటికి రాలేదు చూస్తున్నావు కదా, అది చూస్తున్నాను, కానీ నన్ను గమనించు, నా ద్వారా ఒకసారి సమాధిని చూడు, అప్పుడు తెలుస్తుంది. ఈ దేవుడు పునరుత్థానము జీవము ఆయనే. ఆయన ఉండగా నీ యొక్క ప్రతి అంతము ఆరంభముగా మార్చబడుతుంది. ఆయన ఉండగా ఏ అడ్డంకైనా తొలగిపోతుంది. ఆయన ఉండగా ప్రతి ఈవిని నువ్వు పొందగలవు, ప్రతి సంపూర్ణమైన వరమును నువ్వు పొందగలవు. ప్రతి ఒక్కరం కళ్ళు మూసుకుందాం, దేవుని అడుగుదాం, ప్రభా నువ్వు పునరుత్థానము జీవము, నిన్ను నేను నమ్ముతున్నాను ప్రభా, ఈ మాటను నమ్ముచున్నావా? స్ట్రైట్గా ఒక క్వశ్చన్ నీకే దేవుడు వేస్తున్నాడు, ఈ మాట నమ్ముచున్నావా? అలాగైతే నీ జీవితంలో అద్భుతం నీదే, ఆశీర్వాదాలు నీవే, దీవెనలు నీవే. ఈ మాటను నమ్మలేకపోతే, వినే వ్యక్తిగా ఉంటే పరిస్థితులు మారవు. పరిస్థితులు ఎలా మారుతాయని ప్రశ్నించకు, నమ్ము. ఈ మాటను నమ్ముచున్నావా? ప్రతి ఒక్క అంతం ఆరంభముగా చేయబడుతుంది. ప్రతి ఒక్క పరిస్థితి మనకు దీవెనకరంగా మార్చబడుతుంది. దైవిక కార్యములు జరుగునుగాక, దైవిక కార్యములు జరుగునుగాక, అడ్డంకు ఆశీర్వాదములుగా మార్చబడునుగాక.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
తండ్రి, ప్రతి obstacle should become an opportunity in the name of Jesus.
ఆమేన్.
యేసు నామమందు, యేసు నామమందు ప్రతి అడ్డంకులు ఆశీర్వాదానికి అవకాశాలుగా మారిపోవునుగాక. దేవానికే స్తోత్రము తండ్రి.
స్తోత్రం, స్తోత్రం.
ప్రతి ఈవి మీ దగ్గర ఉంది ప్రభా.
అవును దేవా,
జ్యోతిర్మయుడు మీ వద్ద నుండే మేము పొందుకోగలం ప్రభా.
తండ్రి మీకు,
ప్రతి శ్రేష్టమైన ఈవి, సంపూర్ణమైన ప్రతి వరమును
అవును దేవా మీకు స్తోత్రం
పరసంబంధమైనదై జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి వచ్చును.
తండ్రి.
ఎస్, ఇప్పుడు మీ దగ్గర అడుగుతున్నాం, you are the source of all the blessings Lord.
yes, అవును దేవా మీకు స్తోత్రం.
మా జీవితాల్లో, మా కుటుంబాల్లో, మా పరిచయలో ఏది కొదువుగా ఉందో ఆ దీవెనలన్నీ మాకు కలుగునుగాక.
అవును తండ్రి మీకు సహాయం. ఆమేన్.
మేము నమ్ముతున్నాం, ఆశీర్వాదాలు మావే, దీవెనలు మావే, వాగ్దానాలు నెరవేర్పు మాదే.
ఆమేన్.
మా దేవుడు మా పక్షంగా యుద్ధమాడునుగాక.
ఆమేన్.
మా ప్రతి అవసరం దేవుని మహిమైశ్వర్యం చొప్పున తీర్చబడునుగాక.
ఆమేన్.
దేవుని యొక్క బలమైన కార్యములు యేసు నామమందు జరుగునుగాక.
ఆమేన్.
దేవా, మీరే దర్శించి దీవించి ఈ వాక్యం మా హృదయ పలకలపైన లిఖించి పునరుత్థానము జీవము మీరే ప్రభా.
అవును తండ్రి.
మిమ్మల్ని మనసారా నమ్ముతూ ఈ ప్రార్థన యేసయ్య శక్తి కలిగిన నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి.
అవును దేవా. ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన పది గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం ఏడు గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి రెండు ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.